Welcome to C N T V.
నా పేరు డాక్టర్ పి చంద్రశేఖర్. నేను చింతపల్లి ప్రాంతీయ పశు వైద్యశాలలో సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. చింతపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న పశు పోషకులందరికీ కూడా పశుసంవర్ధక శాఖ తరపున మేము ఇవ్వదలుచుకున్న సూచన ఏంటంటే, ఈ మధ్య పశు పోషకులందరూ కూడా పశువుల్ని విచ్చలవిడిగా యథేచ్ఛగా రోడ్ల మీద వదిలేస్తున్నారు. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల పశువుల ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. పశువుల్ని మనం మన దగ్గర పెట్టుకొని వాటికి కావాల్సినటువంటి మేపు తీసుకొచ్చి అందించగలగాలి. లేదంటే మనం తీసుకెళ్ళి ఆ పశువుల్ని జాగ్రత్తగా పచ్చగడ్డి పచ్చగడ్డికి సంబంధించినటువంటి పదార్థాలు ఏమైనా ఉంటే వాటిని మేపి మన ఇంటికి సురక్షితంగా తీసుకొస్తే అవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అలా కాకుండా పశువుల్ని మనకు బాధ్యత లేనట్టు రోడ్ల మీద యథేచ్ఛగా వదిలేస్తే అవి రోడ్ల మీద ఉండేటువంటి హోటల్ వ్యర్థాలు కానీ, ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ ఇటువంటివి కడుపు నిండా అతని ఆకలి చల్లార్చుకోవడం కోసం, ఆకలి కోసం పచ్చగడ్డి దొరక్క రోడ్ల మీద ఉన్నటువంటి వ్యర్థాలన్నీ తినడం వల్ల ఆ వ్యర్థాలన్నీ కడుపులో పేరుకుపోయి చుట్టుకుపోయి ఆ జీర్ణశక్తి లోపించి కడుపు పొంగి అకస్మాత్తుగా మరణాలు సంభవించేటువంటి అవకాశం ఉంది. అటువంటి పశువుల్ని చాలా పరిస్థితుల్లో మేము కడుపు కోసి ఆ వ్యర్థాలన్నింటినీ తీసి వాటిని సంరక్షించడం జరిగింది. కానీ ఆ పరిస్థితి రాకుండా పశు పోషకులందరూ కూడా పశువుల్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర కట్టుకోవడం, లేదంటే జాగ్రత్తగా మేపుకు తీసుకెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర ఉంచుకుంటే చాలా సురక్షితంగా ఉంటాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ పశువుల్ని యథేచ్ఛగా వదిలేయటం వల్ల వాటికి వాటి వలన ఈ రహదారి మీద ప్రయాణించే వారి వలన కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి.
అంతేకాకుండా ఇప్పుడు మన ప్రభుత్వం తరపున మనం మినీ గోకులాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తిగా ఉన్నటువంటి ఈ రకంగా మా ఇంటి దగ్గర స్థలం లేదు పశువుని ఉంచుకోవడానికి అనుకునేటువంటి రైతులు ఎవరైనా ఉండేటట్లయితే వారి సొంత స్థలంలోనే ఒక పైసా ఖర్చు లేకుండా ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పనుల ద్వారా మనం మినీ గోకులం కట్టేసి ఇవ్వడానికి అవుతుంది. ఆ విధంగా దరఖాస్తు పెట్టుకుంటే ఆ షెడ్లో పశువులను సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఇప్పటికే మనం చింతపల్లి మండలంలో నలభై ఆరు మందికి మనం ఈ రకంగా షెడ్లు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఇంకా మూడు వందల నలభై అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. రైతులందరూ కూడా బాగా స్పందించారు. ఇవి కూడా ఒక త్వరితగతిన వీటికి మంజూరు రావడానికి అవకాశం ఉంది. కానీ ఈలోగా పశువులు పెంచుకునేటువంటి పశువుల పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పశువుల్ని జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తర్వాత ఇటువంటి పశువులు ఏదైనా బయట ఉండేటట్లయితే వాటిని వాటి ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలిగినట్లయితే వారి కంప్లైంట్ ఇచ్చిన మేరకు ఆ పశువుల్ని తీసుకెళ్ళి మేము గోశాలలో వదిలివేయటం జరుగుతుంది. సో అటువంటి పరిస్థితి రాకుండా తర్వాత గోశాలకి తరలి తరలింపడం జరిగిన తర్వాత ఆ పశువుని మళ్ళీ మన ఇంటికి తెచ్చుకోవడం కొద్దిగా కష్టసాధ్యమైనటువంటి పని. కావున పశువుల యజమానులందరూ ఈ విషయాలన్నింటినీ గమనించి పశువుల వల్ల మనకి ఇబ్బంది రాకూడదు, ఎవరికి ఇబ్బంది రాకుండా వాటిని సురక్షితంగా మీ దగ్గరే ఉంచుకొని వాటిని మేపేటట్లు జాగ్రత్తగా మేపితే పశువు వల్ల ఎంతో మనకి ఆదాయం వస్తుంది. చాలా మంది రైతులు పశువులు మంచి ఆరోగ్యంగా ఉన్నా సరే పాలు ఈ పశువును వదిలేయడం వల్ల పాలు తీయలేకపోతున్నాం. అదే రకంగా పాలు తీయగలిగితే సంవత్సరం అంతా పశువుని ఇంటి దగ్గర ఉంచుకుంటాం. ఆ రకంగా పాలు తీయడానికి కూడా మీరు అలవాటు పెట్టుకొని పశువులు పాలు తీసి ఆ పాలు కేంద్రానికి కానీ వెళ్ళి ఇచ్చేటట్లయితే ప్రతీ నెల మనకి మంచి ఆదాయం వస్తుంది. ఇంట్లో ఖర్చులు కూడా తగ్గుతాయి. ఆ ఖర్చులకు ఉపయోగపడేలాగా ఈ పశువుల ద్వారా ఆదాయం పెంచుకోవచ్చని సూచిస్తున్నాం.